ప్రాచార్య బ్రహ్మశ్రీ శ లాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం నాలుగవ భాగం పది పద్నాలుగు ఐదు ఇరవై ఐదు. ఇది భాగవతంలో నవమ స్కంధంలో కథలని చెప్తున్నారు ఆయన. అంబరీషోపాఖ్యానంలో ఉన్న అంబరీషుణ్ణి సుద అంబరీషుడు దగ్గర ఉండే సుదర్శన చక్రం దుర్వాస మహర్షిని వెంబడిస్తోంది. వచ్చి ఆయన కాళ్ళ మీద పడ్డాడు. లోకంలో ఎవరు ఆయన్ని రక్షించేవాళ్ళు లేకపోవటం. సుదర్శన నమస్తుభ్యం సహస్రారాచ్యుత ప్రియా సర్వాస్త్రఘాతిన్ విప్రాయ స్వస్తి భూయాయిదస్పతి. అందువలనే శబ్దతత్వవేత్తలు నిన్ను సుదర్శన నామంతో వ్యవహరిస్తున్నారు. సుదర్శన చక్రమ సర్వలోక సర్వభూత సర్వ ఆధారుడై శ్రీ మహావిష్ణువును కొంచెం పాటి శక్తి కలిగి జీవులకు దర్శించగలిగే సామర్థ్యాన్ని నువ్వు అనుగ్రహిస్తా. అలాంటి నీకు నేను నమస్కరిస్తా. అంటే నా సర్వస్వాన్ని నీకు సమర్పించి నేను లేను, నాది లేదు అనే భావంతో ప్రార్థిస్తా. నీకు వెయ్యి అంచులు కొనతేలిన ముళ్ళ వంటివి భావన చేయగా అవి ఒక వెయ్య అనేక వేలగా ఉన్నాయి. వాటి చివర్లు ఒక్కొక్కటి ఒక్కొక్క విశ్వాన్ని ఛేదించగలిగి పని పడితే రూపు మాపేస్తాయి. అలాంటి నువ్వు అచ్యుతుడికి చాలా ప్రియమైన దాని. స్వామి అచ్యుతుడు అంటే నిత్య సత్య సుందరము, నాశనం లేనివాడు. ఆయనకు మూడు కర్తవ్యాలు ఎప్పుడూ ఉంటాయి. మొదటి దుష్ట శిక్షణ, రెండవది శిష్టరక్షణ, మూడవది ధర్మ స్థాపన. కనుక ఆ మూడు మహాకార్యాలు సాధించుకొని రమ్మని నిన్ను ప్రేమతో లాలించి తన వ్రేలితో పీలించి ఆ స్పర్శతో తన శక్తిని మేళవించి పంపుతూ ఉంటా. ఆ విధంగా నీవు అచ్యుత ప్రియత్వం పొందిన భాగ్యశాలివి. ఇంకొక మాట, ఆ అచ్యుత ప్రియత్వం నీకు కూడా నిండుగా వెలుగొందుతూ ఉంటుంది. అందువలన నువ్వు స్వామి కర్తవ్యాలను పరమ ఆనందంతో నిర్వహించి మురిసిపోతూ ఉంటావు.
కొంత ఇంత మాత్రమే కాదు మహాత్మా సుదర్శనమా, లోకంలో బ్రహ్మాస్త్రం, బ్రహ్మ శిరోనామకాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వారుణాస్త్రం, మానవాస్త్రం మొదలైన గొప్ప శక్తి సంపద గల తిరుగులేని అస్త్రాలు చాలా. కానీ సృష్టిలో దేనినైనా ఎవరినైనా నాశనం చేయగల ఆ అస్త్రాలని నీ విషయంలో తోక ముడుచుకోవాల్సి సుదర్శనం ముందు దేనిగా మన మన కూడా మన పాకిస్తాన్ యుద్ధంలో సుదర్శన ఆయుధాన్ని ఉపయోగించి, అందువల్లనే నిన్ను సర్వాస్త్ర ఘాత్, అన్ని అస్త్రాలను ఛేదించేదిగా మహర్షులు సంభావిస్తారు. అది ఇప్పుడు రుజువైంది కదా. బ్రహ్మ రుద్రాదులు నిన్న కాపాడటం మా చేత కాదని బ్రహ్మర్షి అయిన దుర్వాసునికి బోధించి నిన్నే ఆశ్రయించమని ఉపదేశించారు. దీనివల్ల నీ సర్వ అస్త్రఘాతిత్వం కేవలం ఊరికే ధూపంతో వేసే పొగ ధూమం నీ పంపు కొట్టడం కాదు అని నిజమని స్పష్టం. ఇప్పుడు నువ్వు ఇడస్పతి, సర్వ జగత్తుకు రక్షకుడు కనుక ఇప్పుడు ఈ విప్రుణ్ణి నువ్వే కాపాడు, ఆయనకు స్వస్తి అగుతా. ఈ మహానుభావుడు విప్రుడు బ్రహ్మ విద్యా సంపన్నుడు. ఆ బ్రహ్మ విద్యకు అణువంత అపశృతి కలిగిన ఆయన రౌద్ర తేజస్సును కోపరూపం వ్రెలిగక్కగలగాడు. అది కొందరు భక్తుల విషయంలో అపచారంగా కనపడు, నిజానికి అది అది కాదు. కనుకనే ఈ విప్రుడి నువ్వు స్వస్తి అవ్వు. ఏ ఉపద్రము ఉపద్రవం లేని వాడిగా ఆయన్ని చెయ్యి. నీవైన అగ్నిజ్వాల అంటే నీ స్వభావమైన అగ్నిజ్వాల ఈ మహర్షి ఈ విప్రుడు ఏ ఉపద్రవం కలిగించనివ్వనిగా చెయ్యి చేసి నీ ఎడ అనేటువంటి ఎడస్పతి అనేటువంటి తత్వాన్ని నిరూపించు. త్వం ధర్మస్త్వం మృతం సత్యం త్వం యజ్ఞో అఖిల యజ్ఞభుక్ త్వం లోకపాలః సర్వాత్మా త్వం తేజః పౌరుషం పరం. ఆ సుదర్శన చక్రమా, నువ్వు ధర్మాన్ని వృతం అనేదా అంటే లోపల ఉండేటువంటి సత్యం వృతం, పైకి చెప్పేది సత్యం మామూలు సత్యం. యజ్ఞస్వరూపుడు, అన్ని లోకాలకు పాలకుడు, సర్వాత్ముడు, పరమ పురుషుని గొప్ప తేజస్సంతా నీ రూపమే. త్వం ధర్మ సమస్త జగత్తును పట్టి నిలిపి ప్రతిష్టను కలిగించే పుణ్యకార్యమంతా నీ స్వరూపం. త్వం అమృతం, త్వం ఋతం. ఋతం అంటే పరబ్రహ్మతత్వం. శాస్త్ర ప్రమాణ వాక్యాలతో నిర్ణయించబడి దాన్ని ఋతం అంట. అదే ఆచరణీయ యోగ్యం, దాంతో అదే సత్యం. ఆ విధంగా శాస్త్ర నిరూపితం అనౌచి ఆచరితం అయినటువంటి ఋత సత్యాలు, లోపల సత్యం ఋతం, మాటలతో చెప్పేది సత్యం. త్వం యజ్ఞ యజ్ఞో వై విష్ణు అని వేదవాక్యం. ద్రవ్యయజ్ఞం, తపోయజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞానయజ్ఞం మొదలైన అనేక విధాలైన యజ్ఞతత్వాన్ని సుదర్శన చక్రంలో దర్శించవచ్చని అభిప్రాయం. అలాగే యజ్ఞ ఫలరూపంలో అనుభవానికి వచ్చేదంతా మహావిష్ణు స్వరూపమే. సుదర్శన చక్రం మహావిష్ణు స్వరూపమే అని మహావిష్ణు భక్తుడై అంబరీషుడు జ్ఞాన యజ్ఞ స్వరూపుడై దుర్వాసో మహర్షిని సంరక్షింపవలసిందిగా ప్రార్థించారు. లోకపాల సుదర్శన చక్రస్వామి, లోకాలను పాలించడం నీకు శ్రీ మహావిష్ణువు ఏర్పరచిన కర్తవ్యం కదా. ఈ విషయాన్ని స్మరించి లోక సమానుడైన ఈ మహర్షిని కా సర్వాత్మ, నువ్వు సర్వ ఆత్మకుడి. ప్రస్తుతం భక్తుడికి చేటు సంభవించిన ఈ మహర్షి ఏ ఉద్దేశంతో ఆ పని చేశాడు అది కూడా సర్వాత్ముడవు కనుక నీకు తెలియందేం కాదు. కాబట్టి ఆ మహర్షి మనస్సులో లోక కంటకుడు మనస్సులో లేదు, ఇంకా నోటి దొలాయం కాబట్టి కాదు. ఇంత గొప్ప తపస్సంపన్నుడు నాకు లొంగుతాడా అనే సందేహం నీ మనస్సులో వదిలే. ఎందుకంటే నువ్వు పురుషత్వ శబ్దం చేత చెప్పబడి పరమ తేజస్సు స్వరూపమైనవు అని ఈ విధంగా తత్వజ్ఞానపూర్వకం సుదర్శన మహిమను ఎరిగి అంబరీషు తనకు అపకారం చెయ్యబూనటం అనే కొంచెం పాటి దోషమున్నా విద్యావంతుడు తపశ్శక్తి సంపన్నుడు కనుక రక్షింపతగిన వాడే కాని శిక్షింపతగిన వాడు కాదని స్వామికి విన్నవిస్తుంది. నమఃసుఖా సునాఖ నమఃసునాభాఖిల ధర్మసేతవే హ్యధర్మ నీలాసుర ధూమకేతవే త్రైలోక్య గోపాయ విశుద్ధవచ్చసే మనోజవాయాద్భుత కర్మణే గురుణే. వ్యాస భాగవతంలో సునాథ సునాభ తమరు మంచి బొడ్డు కలవ, నాభి కలవ, అఖిల ధర్మాలకు సేతు వంతెల్లాంటి, అధర్మమే శీలంగా ఉండే రాక్షసుల తోకచుక్క లాంటివ, అలాగే మూడు లోకాలను సర్వకాలాలను సంరక్షించగలిగే విరుద్ధమ విశుద్ధమై వచ్చస్సు కల, మనస్సు జవం వంటి జవం కల వేగం, నీ వేగం మనసంతదే, అద్భుతమైన కర్మాలు చేసినవారు, అలాంటి మీకు ప్రణాళ ప్రమాణ ప్రణామాలు. ఆ మహర్షులను కాపాడు. త్వత్తేజసా ధర్మమయేన సంహృతం తమః ప్రకాశశ్చ ధృతో మహాత్మనాం దురచ్చయస్తే మహిమ గిరాంపతే త్వద్రూపమేతత్ సదసత్పరావరం. నీది ధర్మమయమైన తేజస్సు మహాత్ములైన సాధువుల దృష్టికి సంబంధించిన తపస్సు జ్ఞానాన్ని కప్పిపుచ్చే తమస్సు నీ ఈ తేజస్సు వలన విచ్ఛిన్నమైపోయి సూర్యుడు మొదలైన వాళ్లకు కూడా ప్రకాశాన్నిచ్చేది నీ తేజస్సు. నువ్వు వేదవాక్కులకు పతి, అలాంటి నీ రూపం ఆద్యంతం ఉన్నత శిఖరాలను అందుకునేది సదసదాత్మకమై. యదా విసృష్టత్వమ స్త్వమరంజనే అమరంజనేన వై బలం ప్రవిష్టో జితదైత్యదానవ మళ యదా విసృష్టస్త్వమనంజస నేన వై బలం ప్రవిష్టో జితదైత్యదానవం బాహుదర్వోంఘ్రి శిరోధాని శిరోధరాణి వ్యుక్నన్న వ్యుక్ వృక్నన్నజసజం ప్రధనే విరాజతే. జ్ఞానమే అయిన పరమాత్మ నిన్ను ప్రయోగిస్తా. అలాంటి నీ దైత్యుల దానవుల చేతులు పొట్టలను తొడలను కాళ్లను మెడలను నుగ్గు నుగ్గుగా చేస్తూ నిరంతరం విరాజిల్లుతా. సత్వం జగత్రాణ ఖలప్రహాణయే నిరూపిత సర్వసహు గదాభృత విప్రస్య చాస్మత్కులదైవహేతవే విధేహి భద్రం తదనుగ్రహోహి నః. నిన్ను ఆ విష్ణుమూర్తి జగత్తులను రక్షించటానికి, కలులను రాచిరంపాన పెట్టడానికి ప్రయోగిస్తా. నువ్వు సర్వాన్ని సంహరింపక గదాధరుని ఆయుధం నువ్వు కనుక ఈ విప్రుడికి భద్రం కలిగించు. అతని కీడు జరిగితే మా వంశం చెడు కీర్తితో అపకీర్తి పాలు. అతన్ని రక్షించటమే ఇప్పుడు మమ్మల్ని అనుగ్రహించటం. యద్యస్తి దత్తమిష్టం వా స్వధర్మో వా స్వనుష్ఠితః కులం నో విప్రదైవం చేతు ద్విజో భవతు విజ్వరః. మేమేదైనా దానం యోగ్యులైన వారికి ఇచ్చి ఉంటే, ఇదివరకు శ్రౌత సంబంధమైన యాగాలను చేసి ఉంటే, మా వంశధర్మాన్ని ఏ లోపం లేకుండా ఆచరించి ఉంటే, మా కులం విప్రులే దైవంగా త్రికరణాలతో అర్చించి ఉంటే, ఈ సంస్కారవంతుడై ఉత్తమ బ్రాహ్మణుడు తాపం లేనివాడు అగుగాక. యది వో భగవాన్ ప్రీత ఏకః సర్వగుణాశ్రయః సర్వభూతాత్మభావేన ద్విజో భవతు విజ్వరః. సర్వగుణాల ఆశ్రయమైన ఒకే ఒక భగవంతుడైన శ్రీ మహావిష్ణు మాయలో ప్రీతి కలవాడైతే ఈ బ్రాహ్మణుడు పాపం నుండి విముక్తుడగుగా. దుర్వాసుని తాప విముక్తి. సుదర్శన స్వామి అంబరీషుడి మహా అర్థవంతమైన ప్రార్థన ఎంతగా హృద్యమై అలరాలి. వెనువెంటనే తాప తాపాన్ని పోగొట్టి తన దారి తాను వెళ్ళిపోయాడు. ఇంత దుర్వాసుడు శాంతి పొంది మెల్లని చల్లని మాటలతో రాజును దీవించి ఇలా అన్నారు.
నరనాథోత్తమ మేలు చేసితి కదా నా తప్పు మన్నించి శ్రీహరి పాదాబ్జములెంత ముట్టుగొలితే ఆశ్చర్యమవు ఎన్నుతో నరుడు అంద్రే నిన్ను పోటి సాధులకు తనై ఇచ్చుటను కావుట కాచుట సొరిదన్ నైజ గుణంబులై సరస వచ్చుంగాది మిత్రా. నరనాథోత్తమ మేలు చేసితి కదా నా తప్పు మన్నించి శ్రీహరి పాదాబ్జములు ఇంత ముట్టంగొలితే ఆశ్చర్యమౌ నిన్నుతో నను నరుడు నరుదండ్రే నిన్ను నిన్ను నరుడు అంటారా అని నిన్నుబోటి సాధులకు తానై ఇచ్చుటను కాచుట సొరిదన్ నైజ గుణంబులై సరసవచ్చును కాది మిత్రాకు. రాజోత్తమ, ఎంత మేలు చేశావయ్యా నాకు, నా తప్పును మన్నించావు. మహావిష్ణు పాదసేవ ఇంత మహిమతో కూడిందని లోకానికి రుజువు చే ఆశ్చర్యమయ్యా. ఆలోచిస్తే ఇది చాలా అరుదైన విషయం. నీ వంటి సజ్జనులకు ఇవ్వటం పుచ్చుకోవడం చాలా సహజమైనది. చెలిమితో పాటు అవి అలా కొనసాగుతూనే ఒక మాట ఎవ్వని పేరు కర్ణములలో ఉయ్యారమై సోకిన సకల అఘంబులు పల్లటిల్లి తొలగు సంభ్రాంతితో అట్టి సత్సుకరున్ మంగళ తీర్థపాదు హరి విష్ణు దేవదేవేశ్ తారకలంక స్థితి కొంచెం భక్తుల లేదు అడ్డంబు రాజేశ్వర. ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒక్క మారు ఆ పరమాత్మని పేరు అలా చెవిలో సోకితే చాలు, పాపాలన్నీ పటాపంచలై ఆ పరిసరాలలో నిలవడానికి వాళ్ళకి గుబులు పట్టు. స్వామి సజ్జనుల విషయంతో అంత సులభమైన మంగళాలను కూర్చే తీర్థం వంటి పాదాలు కావు. అన్నిట అంతటా వ్యాపించి ఉండేవ దేవదేవులకు కూడా ఆయన ప్రభు. అలాంటి శ్రీహరి ఏ కళంకం లేని స్థితిలో కొలిచే భక్తులకు అడ్డు ఆపు ఏముంటుందయ్యా? నా తప్పు క్షమించి నా తాపాన్ని రూపుమాపిన మహాత్మా, నీ దయారసం ఎంత గొప్పదయ్యా. బొందిలో నుండి ప్రాణాలు వెళ్ళి మళ్ళీ అందులో నిలదొక్కున్నాయి నీ వల్ల. ధన్యునయ్యా, నీకెప్పుడు శుభాలు కలగాలి. ఇక నాకు సెలవిప్పించు వెళ్తున్నాను.
అని పలికి దుర్వాస మహర్షి అంబీ అంబరీష మహారాజు పాదాభివందనం చేశారు. ద్వాదశి పారాయణ చెయ్యాలి, తృప్తిగా భోజనం పెట్టారు. అప్పుడు దుర్వాస మహర్షి మళ్ళీ ఇలా, ఇప్పటికి నీవంటే ఏమిటో తెలుసుకోబో, ప్రీతిగా కడుపు నిండా భోంచేస్తా, నేను పోయేస్తా, నీ చరిత్రను దేవతలు కూడా కీర్తిస్తారు అంబరీష మహర్షి మహారాజా అని అలా దీవించి కొనియాడి ఆకాశ మార్గంలో బ్రహ్మలోకానికి వెళ్ళి ఆ మహర్షి వెళ్ళే సమయాన్ని అంబరీషుని వ్రత సంవత్సరం పూర్తయిపో. ఆ బ్రహ్మతత్వజ్ఞుడు భోంచేసి వెళ్ళాక అంబరీష మహారాజు వ్రత పాలన చేశాడు. శ్రీహరిని సేవించేవాడు బ్రహ్మ పదవి కూడా చిన్నదిగానే తోసు. ఎంత భూతలంలో రాజ్యమనగా ఎంత ఐహిక బాసుఖాదుల ఎడల వైరాగ్యం పొంది ఆ మహారాజు కొడుకులను పిలిపించి పాలన వ్యవహార వాళ్ళకి అప్పగించి అడవులకు వెళ్ళిపోయారు అంబరీష్. కనుక కామ క్రోధం మొదలైన లోపలి శత్రువులను కూడా గెలిచి శ్రీహరి సాలోక్యాన్ని అంబరీష మహారాజు పొందారు. పరీక్షిత్ మహారాజా, ఈ అంబరీషుడి చరిత్ర చాలా పుణ్యప్రదం. దీన్ని విన్న, పఠించిన, చెప్పిన మానవుడు బుద్ధి సంపన్నుడై వెలిగిపోతూ ఉంటాడు, పుణ్యపదానికి చేరుకో. అంబరీషుడి ఉపాఖ్యానం పూర్తయిపోయింది. రథీతర గోత్రులు కొంతమంది ఉన్నారు, వారి గురించి చెప్తారు. అంబరీషుడికి విరూపుడు, కేతుమంతు, శంభుడు అని ముగ్గురు కొడుకు. వారిలో కేతుమంతుడు, శంభుడు శ్రీహరిని గురించి తపస్సు చెయ్యట అడవుల్లోకి వెళ్ళి విరూపుడు రాజ్యమేల. అతనికి పృషదశ్వుడు అనే కొడుకు పుట్టి అతని కొడుకు రథీతరు. అతనికి సంతానం కలగల. తనకు సంతానం ప్రసాదించమని అంగిరసుడనే మునిని ప్రార్థించగా ఆ మహర్షి అతని భార్యలో బ్రహ్మతేజో నిభులైన పుత్రులను కలిగించారు. వాళ్లే రథీతర గోత్రులైన అంగిరసులనే బ్రాహ్మణులు విప్రులు. తపస్సంపదలు వారు తక్కిన గోత్రాలను మించి ప్రకాశించు. తర్వాత వచ్చేది ఇక్ష్వాకు వంశం. మనువుకు ఒకనాడు తుమ్మొచ్చి ఆ తుమ్ము వల్ల ముక్కు రంధ్రాల నుండి ఇక్ష్వాకు అనే కుమారుడు పుట్టి అతడు సూర్యవంశానికి గొప్ప ఖ్యాతి తెచ్చి అతనికి నూరుగురు కొడుకులు కలిగారు. అందులో పెద్ద కొడుకైన వికుక్ష నిమి దండకుడు అనేవాడు హిమాచలం, వింధ్యాచలం అనే పర్వతాలకు మధ్య భాగంలో ఉన్న ఆర్యావర్తం అనే పుణ్యభూమిని పరిపాలించి తక్కిన వారిలో ఇరవై ఐదుగురు తూర్పు భూమిని పాలించారు. అంతే సంఖ్యలో కొందరు ఇక్ష్వాకుపుత్రుడు పడమటి దిక్కుకు అధిపతులు. మిగిలినటువంటి నలభై ఏడుగురు ఉత్తర దిక్కున దక్షిణ దిక్కున ఉన్న రాజ్యాలకు ఏలికలు ప్రభువులయ్యారు. ఒకనాడు తండ్రి ఇక్ష్వాకు పెద్ద కొడుకు వికుక్షిని పిలిచి, నాయన, నేను అష్టకా శ్రాద్ధం ఒకటి చెయ్యాలి, దానికి ఒక శ్రేష్టమైన మాంసం ముక్క కావు, తెచ్చిపెట్టు అని ఆదేశం. తండ్రి ఆజ్ఞ మేరకు వికుక్ష అడవికి మాంసం కోసం వెళ్ళి వందల కొద్దీ మృగాలు చంపి కడుపులో ఆకలి కరకరలాడుతూ అలసి సలసిపోయి ఒక కుందేటిని పట్టుకొని దాని మాంసం కొంత తిని తండ్రికి తెచ్చి వశిష్ఠుల వారు అంతర్దృష్టితో దీన్ని గమనించారు. ఎంగిలి పరచిన శ్రాద్ధానికి అది పనికిరాదని తండ్రికి కోపం వచ్చి కొడుకునకు దేశ బహిష్కార శిక్ష విధించి ఆ విధంగా ధర్మబుద్ధితో ఇక్ష్వాకు వశిష్ఠ ఆదేశం మేర ప్రవర్తించి యోగి అయి అడవిలో దేహాన్ని వదిలేసి ముక్తి పదం పొందాడు. తండ్రి మరణించిన తర్వాత శశాదుడనే పేరు పొందిన వికుక్షి భూవలయాన్ని చక్కగా పాలించి అనేక యజ్ఞయాగాలు చేసి పురంజయుడనే పుత్రుణ్ణి పొందాడు. అతనికి దేవతలు కకుత్సుడు అనే పరాక్రమం కలిగించారు. కకుత్సుడు అనేటువంటి పరాక్రమ నామం ఇచ్చారు. వాడి పరాక్రమం చూసి కకుత్సుడు, ఆ కకుత్సుడి వంశమే కాకుత్స వంశం. పురంజయుడు కృతయుగం చివర దేవతలకు రాక్షసులకు ఘోర రణం జరిగింది. దేవేంద్రుడు రాక్షసులకు భయపడి హరికి తన పాటు చెప్పుకొని హరి తన శక్తిని పురంజయుడి యందు ఆవేశింపచేసి, ఇంద్రా, నాకు నువ్వు వాహనమై నన్ను మోసినట్లే నీకు యుద్ధంలో జయం కలిగిస్తా.
అప్పుడు ఇంద్రుడు ఎద్దు రూపాన్ని పొంది పురంజయుడికి వాహనమయ్య తన మూపు మీద ఎక్కించుకొని విష్ణుతేజం తనలో విస్తరిన కారణంగా ఆ రాజు దివ్యమై ధనుస్సును చేతబట్టి పొడవైనవి అగా వాడి అయినవి బాణాలను పట్టుకొని దేవతలందరూ కొనియాడుతుండగా ప్రళయాగ్నిలా విజృంభించి రాక్షసులను సంహరించే నడచి శరావళి ధనుజనాథులు మేనులు సించి కంఠములు దొడిపొడి పొడి పొడి దుంచి కాలుకుని త్రోవకు కొందరు బుచ్చి కొందర బుచ్చి కొందరు వడి వరగాలయం వరగాలయంబున నివాసము చేయగా త్రోలి అంత శూర నిశాచరేంద్రుల పురంబులు గూల్చే పురంజయాఖ్యతో అని యుద్ధరంగంలో వీర విహారం చేస్తూ రాక్షసుల రాజుల కంఠాలు త్రుంచి బంతులాడుకుని కొందరి పాతాళంలోకి తోలేసి దానితో తృప్తి చెంద రాక్షసరాజుల పురాలన్నీ బూడిద చేసి పురంజయుడనే తన పురాలను జయించాడనే పేరు సార్థకం. ఎద్దు రూపం ధరించిన ఇంద్రుడి మూపు మీద ఎక్కి యుద్ధం చేశాడు పురంజయుడు. కనుక కకుత్సుడు అనే పేరు ప్రసిద్ధికి వచ్చింది. కకుత్తు అంటే ఎద్దు మూపు, ఎద్దు మూపు మీద కూర్చొని యుద్ధం చేశాడు కనుక ఆ వంశం కాకుచ్చు. అక్కడ ఉన్నవాడు కకుచ్చు అంటే ఎద్దు మూపు మీ మోపు మీద మూపురం మీద ఉన్నవాణ్ణి కకుత్సుడు అంటారు. ఇంద్రవాహనుడనే పేరు కూడా వాడి. అలాంటి మూడు పేర్లతో ప్రసిద్ధికెంకిన శశాద కుమారు రాక్షసులు వశం చేసుకున్న ధనాలనంటి దేవతలకు సమర్పించు. ఆ పురంజయుని కుమారుడే అనేనను అనేనను. అతని కొడుకు పేరు పృథు, అతడి కొడుకు విశ్వగంధు, విశ్వగంధుడి కొడుకు చంద్రుడు, అతడి కొడుకు యవనాశ్వ, యవనాశ్వుడి కొడుకు శవస్తు. అతడు శ్రావస్తి అనే ప్రసిద్ధ నగరాన్ని నిర్మించాడు. శ్రావస్తి మన గౌతమ బుద్ధుడి యొక్క నిర్దేశం. శవస్త తనయుడు బృహదశ్వ, అతడి కొడుకే కువలయాశ్వ. అతనికి ఇరవై ఒక్క వేల మంది కొడుకు. ఉదంకుడనే బ్రాహ్మణోత్తమ ఆజ్ఞ మేరకు ఆ రాజు తన కొడుకులతో పోయి దుంధు అనేటువంటి రాక్షసుణ్ణి చంపేశాడు. అది కారణంగా అతనికి దుంధుమారు, మారుడు అంటే సంహ.